ఇప్పుడే అందిన వార్త, డబ్బుకి కక్కుర్తి పడ్డ సర్వేయర్ఏసీబీ వలలో సర్వేయర్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురంకు చెందిన జక్కుల మల్లేశం అనే రైతును భూమి పంచనామా ఇవ్వడానికి సర్వేయర్ డబ్బులు డిమాండ్ చేశాడు. అయితే ఈ వివరాలన్నీ మనం పూర్తిగా చూస్తే, వెంకటాపూర్ గ్రామానికి చెందిన జక్కుల మల్లేశం అనే రైతు రగుడు నుండి సిరిసిల్ల వెళ్లే దారిలో ఇటీవల నిర్మించిన బైపాస్ రోడ్డు నిర్మాణంలో 476 BGలో 6 గుంటల భూమి సర్వే చేయాలని సర్వేయర్కు మల్లేశం దరఖాస్తు అయితే చేసుకున్నారు. కాగా పూర్తి స్థాయిలో సర్వే చేస్తానని సర్వేయర్ నాగరాజు మల్లేశంకు చెప్పగా అందుకు ₹1,00,000 ఇస్తానని నాగరాజుకు ఒప్పుకున్నాడు. సర్వే సమయంలో 20,000ను ఒప్పుకొని సర్వే చేశాడు. అయితే పంచనామా రిపోర్టు కోసం మల్లేష్ సర్వేయర్కి ఫోన్ చేయగా మిగిలిన డబ్బులు ఇవ్వాలని అడిగాడు. దీంతో ఏం చేయాలో తెలియక ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీనిలో భాగంగానే 15,000 అడ్వాన్స్గా తీసుకొని పంచనామా రిపోర్ట్ కోసం మల్లేష్ సర్వేయర్ నాగరాజుకు ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పాడు. సర్వేయర్ చంద్రంపేట రైతు వేదిక వద్దకు శనివారం లైసెన్స్డ్ సర్వేయర్లకు శిక్షణ ఇస్తున్నాడు. అక్కడే నాగరాజుకు 15,000 మల్లేశం లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకొని మండల తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఏసీబీ అధికారులు నాగరాజును రిమాండ్కు తరలించారు. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.